మాచనపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజానికానికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్లో భాగంగా మనం ఇంటింటికి తిరిగిన క్రమంలో ఏదైతే మనం హామీలు ఇచ్చినామో ఆ హామీలను తప్పకుండా నెరవే నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన అభివృద్ధి పనులు విలేజ్లో ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా నేను పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారి ప్రోద్బలంతో, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకోవడానికి ముందంజలో ఉంటానని, అదేవిధంగా గ్రామ ప్రజలకు ఎటువంటి సమస్యలున్నా వైద్య రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, కార్పొరేట్ రంగంలో కానీ ఏ సమస్యలున్నా కానీ నా దృష్టికి నేరుగా తీసుకొస్తే నేను తప్పకుండా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మీకు ఎల్లవేళలా అధిష్టానంతో నాకు అనుసంధానం ఉంది కాబట్టి మీ అవసరాలను తీర్చి మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒక్కడిగా ఉండి తప్పకుండా మీ మీరు చేసేటువంటి పనులకు సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి మన గ్రామాన్ని మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యుత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఎలక్షన్లో భాగంగా ఆ పార్టీలకు అతీతంగా సహకరించినటువంటి నాయకులకు, ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్న తమ్ములకు, అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీకి నేను శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.